ఆహా, ఓహో, అద్భుతం, మహా అద్భుతం, జక్కన్న baahubali 2 కన్క్లూజన్ అదిరింది అంటున్నారు. ఎన్నో రోజుల నుండి కళ్ళు కాయలు కాచి ఈ డేట్ కోసం ఎదురు చూసిన జనాల నిరీక్షణ ఫలించింది. కాయ పండ అంటే అన్డౌట్ఫుల్లీ పండే అంటున్నారు. కాదు కాదు, మంచి మామిడి పండే అంటున్నారు బాహుబలి the conclusion చూసిన ప్రేక్షకులు. ఇక ప్రేక్షకుల సంగతి అలా ఉంటే నెటిజన్లు నెట్లో లైక్లు, షేర్లు, కాంప్లిమెంట్లతో హల్చల్ చేస్తున్నారు. ఇక మండు టెండలో బాక్సాఫీస్ల దగ్గర కలెక్షన్ల వర్షం కురుస్తోంది. ఈ 4-5 ఏళ్ల శ్రమ కష్టం ఫలించింది. ఫస్ట్ డే ఫస్ట్ షో అంటూ సాహోరే బాహుబలి అంటూ అందరూ సెలబ్రేట్ చేస్తున్నారు. ఇదేదో నేషనల్ ఫెస్టివల్ లాగా అందరికీ బాహుబలి ఫీవర్ సోకింది. ఇక ఫిల్మీ లవర్స్ అయితే ఫుల్ టు బాహుబలి టికెట్స్ దొరికితే చాలు, అదేదో పెద్ద ప్రెస్టీజ్ ఇష్యూ లాగా కాలర్స్ ఎగరేస్తున్నారు. ఫ్యామిలీతో ఫ్రెండ్స్ తో కలిసి ఈ న్యూస్ షేర్ చేసుకుంటున్నారు. కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు అన్న క్వశ్చన్ కి ఇప్పుడు తెరలేచింది. కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు అన్న క్వశ్చన్ కి ఇప్పుడు తెరలేచింది. సినిమా చూసిన ప్రతి ప్రేక్షకుడికి ఆన్సర్ దొరికిపోయింది. ఇక సాంగ్స్ గురించి వేరే చెప్పాలా? ఎంఎం కీరవాణి మ్యాజిక్ అలా పడిపోయింది అందరి మీద. సో baahubali 2 సినిమా ఈ సమ్మర్ సీజన్ ని మరింత వేడెక్కించిందనే చెప్పాలి.
News. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.